హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే నేను ఇలా కమ్మటి నెయ్యిని, స్వచ్ఛమైన నెయ్యిని, మంచి కలర్తో ఉన్న ఈ నెయ్యిని ఎలా తయారు చేసుకున్నానో ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా ఇక్కడ నేను లీటర్ పాలు తీసుకొని బాగా మరిగించి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా ఇరవై రోజుల దాకా మీగడ తీసుకుంటే ఇంత అయిందండి. ఫ్రిడ్జ్లోంచి తీయగానే బాగా గడ్డగా ఉంటే హాఫ్ అన్ అవర్ ఆగి ఆగి తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నానండి ఈ మీగడను. ఈ మీగడని ఒక స్పూన్తోనే మొత్తం మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసి బాగా ఇలా కలిపితే ఒక ఇరవై నిమిషాలు పడుతుందండి. ఇరవై నిమిషాలలో వెన్న అనేది తయారవుతుంది. చూడండి ఎంత తయారవుతుందో మీరే చూడండి. చూడండి, ఈ వెన్నని మనం శుభ్రంగా నీళ్ళలో కడిగి, మంచి నీళ్ళలో కడిగేసి ఒక గిన్నెలో వేసుకొని చూడండి, ఇంట్లో ఉన్నాం కాబట్టి ఆడవాళ్ళం ఇలా నెయ్యి కొనకుండా ఇలా మనం మీగని స్టోరేజ్ చేసుకొని ఇలా వెన్న తీసుకొని నెయ్యి చేసుకుంటే పిల్లలు పెద్దలు చక్కగా పప్పులో కానీ కారంలో కారంలో కానీ చక్కగా కమ్మగా తింటారండి. అలా చేసుకుంటే మనకే మంచిది, కొనకుండా. ఇలా స్టవ్ మీద స్టవ్ మీద పెట్టేసి నేను మరిగించానండి. ఎక్కువైనా పెట్టుకోవచ్చండి, గ్యాసు తక్కువైనా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు ఎలా పెట్టుకున్నా కూడా, కాకపోతే చూసుకుంటూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని, కలర్ చేంజ్ అయింది కాబట్టి స్టవ్ తగ్గించుకొని ఆఫ్ చేసేసి ఇలా ఒక పావుగంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టి వడగట్టకుండానే ఇలా ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకుంటే ఒక నలక కూడా పడదండి. చూడండి మీరే, ఎంతో స్వచ్ఛమైన నెయ్యి, మంచి రుచికరమైన నెయ్యి అండి. మన ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా కమ్మగా ఇష్టంగా తినొచ్చు. నచ్చితే మాత్రం ఇది లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియదు. Thank you for watching.